Sir okay.
First frame అన్న వస్తుంది, ఫస్ట్ ఫ్రేమ్ వస్తుంది. ఏది చూడండి, మాకు అవసరం లేదు. మంచిగా పట్టుకో. అయిపోయింది, నడవండి నడవండి.
నమస్కారం అండి. ఇది వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ ఆరంభోత్సవం కోసం ఈ చక్కటి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో అధికారులతో సహా ఎన్జిఓలు, మా ప్రముఖులైన డాక్టర్లు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మదర్స్కి ఎందుకు చాలా ఇంపార్టెంట్ అనేది, వాళ్ళ పిల్లల ఆరోగ్యం కోసం ఎందుకు ఇది మంచిది అనేది అవగాహన కల్పించడానికి పెట్టుకున్న కార్యక్రమం. చాలా చక్కటి కార్యక్రమం అండి. మేము జిల్లా కలెక్టర్ లాగా మా డాక్టర్ల తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అందరూ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి తెలిసిన వాళ్ళైతే వేరే వాళ్ళకి చెప్పండి, తెలియని వాళ్ళైతే కనుక్కోవడానికి ప్రయత్నించండి, మా ఆశాలతో మాట్లాడండి, ఆన్లైన్ చూడండి. ఖచ్చితంగా మీ పిల్లల ఆరోగ్యం గురించి ఆలోచన పెట్టితే breast feeding is the best and the only way to make sure that మన పిల్లలందరూ హెల్తీగా, ఆరోగ్యంగా వాళ్ళు పెరుగుతారనేది చూసుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మరొకసారి ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకో చెప్పుకుంటూ ప్రెస్ మిత్రులందరూ కూడా ధన్యవాదం.